పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. గుజరాత్లోని ఒక గ్రామం ఇప్పుడు ప్రపంచం నలుమూలలా మారుమోగిపోతుంది. దాని పేరే మాధాపూర్. ఇది హైదరాబాద్కు సంబంధించిన మాధాపూర్ కాదండి, గుజరాత్ రాష్ట్రంలోని, అంటే ఆసియా ఖండంలోని గుజరాత్ రాష్ట్రంలో, ఆసియా ఖండంలోని భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలోని కచ్ జిల్లాలోని మాధాపూర్ అనేటువంటి భుజ్ తాలూకాలో మాధాపూర్ అనేటువంటి ఒక గ్రామం. ఈ గ్రామంలో సుమారుగా ఆ గ్రామంలో ముప్పై రెండు వేల నుంచి ముప్పై ఏడు వేల జనాభా, సుమారుగా ముప్పై ఏడు వేల మంది జనాభా లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ముప్పై రెండు అనేది పాత లెక్కలు, ముప్పై ఏడు వేల మంది ప్రజలు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. ఆ గ్రామానికి చెందినటువంటి చాలామంది ఆ దేశ వాళ్ళు వివిధ దేశాల్లో, ముఖ్యంగా అమెరికా, కెనడా, వివిధ దేశాల్లో నివసిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సో ప్రతి సంవత్సరం వాళ్ళు తమ వాళ్ళకి డబ్బులు పంపిస్తారు. ఆ పంపిన సొమ్ముని ప్రజలు వివిధ బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తారు. అది సుమారుగా ఇప్పుడు పాత లెక్కల ప్రకారం ఐదు వేల కోట్లు, ఇప్పుడు అది ఏడు వేల కోట్లు డిపాజిట్గా ఉన్నది. అది ఎన్ఆర్ఐ డిపాజిట్స్గా పిలుస్తూ ఉన్నారు. సో ప్రపంచంలో ఆసియా ఖండంలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ధనిక గ్రామంగా ఇది పిలువబడుతుంది. దానికి సంబంధించినటువంటి మరిన్ని విషయాలు చెప్పడం ఈ వీడియో యొక్క ఉద్దేశం. సోదరులారా, సోదరీమణులారా, మాధాపర్ అనే గ్రామం భారతదేశంలో గుజరాత్ రాష్ట్రంలో కచ్ జిల్లా భుజ్ తాలూకాలోని ఒక గ్రామం. ఇది డిపాజిట్ల పరంగా ప్రపంచంలోనే అత్యంత ధనిక గ్రామంగా పిలువబడతా ఉంది. సుమారుగా ఏడు వేల ఆరు వందల కుటుంబాలు, అంటే సుమారుగా ముప్పై ఏడు వేల మంది ప్రజలు ఈ గ్రామంలో నివసిస్తూ ఉన్నారు. ఈ మాధాపూర్ మాధాఫర్ మాధాఫర్ గుజరాత్లో రాష్ట్ర గ్రామం ఇది. ఈ మాధాఫర్లో సుమారుగా పదిహేడు బ్యాంకులు ఉన్నాయి. ఈ పదిహేడు బ్యాంకుల్లో పాత లెక్కల ప్రకారం ఐదు వేల కోట్లు, ప్రస్తుత లెక్కల ప్రకారం ఏడు వేల కోట్లు డిపాజిట్లు ఉన్నట్టుగా మనకి లెక్క ద్వారా తెలుస్తూ ఉంది. దీని యొక్క ఏరియా విస్తీర్ణం నలభై మూడు నాలుగు వేల మూడు వందల అరవై ఏడు కిలోమీటర్లు. సో దాన్ని చదరపు మైళ్ళలో చెప్పాల్సి వస్తే దీనికి సంబంధించి పదహారు పాయింట్ ఎనిమిది ఆరు చదరపు మైళ్ళుగా కనపడతా ఉంది. ఎలివేషన్కి సంబంధించి వన్ నాట్ ఫైవ్ నూట ఐదు పాయింట్ ఒకటి నూట ఐదు పాయింట్ ఒకటి ఐదు ఆరు మీటర్లు. సో అంటే ఇది మూడు వందల సముద్ర మట్టానికి మూడు వందల నలభై ఐదు అడుగులు ఎత్తునన్నట్టుగా ఇది మనకు కనపడతా ఉంది. గుజరాత్లో అఫీషియల్గా గుజరాతీ భాష, కచ్చి భాష మాట్లాడతారు. దీని పిన్ కోడ్ నెంబరు మూడు ఏడు సున్నా సున్నా రెండు సున్నా. దీని పిన్ కోడ్ నెంబర్ మళ్ళీ చెప్తాను, మూడు ఏడు సున్నా సున్నా రెండు సున్నా. సో ఇది టెలిఫోన్ నెంబర్ కోడ్కు సంబంధించి వచ్చినప్పుడు ఈ కచ్ కచ్ దా ప్రాంతంలోని మాదా మాధాఫర్ గ్రామానికి సంబంధించి టెలిఫోన్ కోడు ఇరవై ఎనిమిది ముప్పై రెండు టూ ఎయిట్ త్రీ టూగా టెలిఫోన్ కోడ్ ఉన్నది. వెహికల్ రిజిస్ట్రేషను జీజే డాష్ పన్నెండుగా పిలువబడుతుంది. మిగతా తర్వాత నెంబర్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ చెరువులు, ఆనకట్టలు, బోరుబావులతోని వ్యవసాయం సస్యశ్యామలంగా ఉంటుంది. కొత్త ఆరోగ్య కేంద్రాలు నిర్మించారు. అదేవిధంగా పార్కులు, దేవాలయాలతోని అన్నీ పుష్కలంగా ఉన్నటువంటి గ్రామంగా విరాజిల్లుతుంది. ఆర్థిక వ్యవస్థ భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా ఈ గ్రామం రోల్ మోడల్గా నడుస్తుంది అనేది చెప్పక తప్పదు.
కచ్ మిస్ట్రీలు స్థాపించినటువంటి అంటే మరిన్ని సమాచారం మరింత సమాచారం కోసం కచ్ మిస్ట్రీలు స్థాపించినటువంటి పద్దెనిమిది గ్రామాల్లో మాధాపర్ అనేది ఒక గ్రామం. కచ్లు గుర్జార్ క్షత్రియులు అని పిలుస్తారు వీళ్ళని. ఈ గ్రామానికి చెందినటువంటి మొదటి ఫస్ట్ వాళ్ళు వీళ్ళు ధనేటి అనే గ్రామంలో స్థిరపడ్డారు. తర్వాత వీళ్ళు అంజర్ బజ్ గ్రామాల మధ్య స్థిరపడ్డారు. అంటే రెండు గ్రామాల మధ్య రోడ్డు రోడ్డు ఫేసింగ్ మనవాళ్ళు కూడా ఇప్పుడు రోడ్డు అమ్మట ఇల్లు వేసుకుంటారుగా. వీళ్ళకి ఇంకా మిగతా చరిత్రకు సంబంధించి మనం వెళ్లాల్సి వచ్చినప్పుడు పద్నాలుగు వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరంలో ధనేటి గ్రామం నుండి జునావస్ గ్రామానికి మారిన మాదకంజీ సోలంకి అనే వ్యక్తి పేరు మీదుగా మాధాపర్ అనే గ్రామం ఆ పేరు వచ్చింది. మాదకంజీ సోలంకి అనే రాజవంశానికి చెందినటువంటి హేమరాజ్ హర్దాస్ మూడో తరం వారసుడు. అతని హల హలార్ ప్రాంతం నుండి ధనేటికి మాదాఫర్గా చేరాడు. తర్వాత మాదాఫర్కి చేరాడు. అంటే ఫస్ట్ ధనేటి, దాని తర్వాత హేమరాజ్, దాని తర్వాత హర్దాస్, ఆ విధంగా హజ్ నుండి మాదాఫర్కి చేరాడు. ఇది కొన్ని గ్రామాలు అనమాట. సో ఆ విధంగా నేను మళ్ళీ చెప్తాను. హేమరాజ్ హర్దాస్ మూడో తరం వారసుడు ఆ సోలంకి వంశస్థులకి. ఈ సోలంకి వంశస్థులకి మూడో తరం వారసుడు. వివిధ ప్రాంతాలు మారుతూ ధనేటికి ఆ నుంచి మాదాఫర్కి వచ్చాడు. వీళ్ళు క్షత్రియులు. వీళ్ళ వారి వృత్తి కారణంగా మిస్ట్రీ చే గుర్తింపబడ్డారు. అంటే అక్కడ వాళ్ళు స్థానిక పెద్దలుగా భావించబడతారు. జోనావస్ని అభివృద్ధి చేశారు. వాస్తుశిల్పాల నిర్మాణాలకి పెట్టింది పేరు. పదిహేను వందల డెబ్బై ఆరు ప్రాంతాల్లో పటేల్ కాంచి అనే ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసింది. ఆ గ్రామంలో అనేక వర్గాలను కలుపుకునే ప్రయత్నం చేశారు. నవోవాస్ అనే కొత్త నిర్మాణాలు చేపట్టారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో సంవత్సరంలో దీన్ని ప్రారంభించారు. రెండు వేల ఒకటి ఒకటి ఇరవై ఆరున ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఒకటిన భూకంపం రావటం వల్ల అనేక ఇవన్నీ దెబ్బతినటం, ఆ ప్రాంతానికి వచ్చినటువంటి ఇబ్బంది ఐడెంటిఫై చేసింది ఆ ప్రాంతం. దాని తర్వాత ఇక స్కూల్స్ గురించి చెప్పుకోవాల్సి వస్తే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఫస్ట్ స్కూల్ ప్రారంభించారు. మిస్ట్రీ వర్గానికి చెందిన దేవని అనే అతను స్థాపించారు. పంతొమ్మిది వందల సంవత్సరంలో మాదాఫర్లో ఫస్ట్ సరస్వతి విద్యాలయం పది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో, తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల సంవత్సరంలో మాధవీర్ అనే ఫస్ట్ ఇన్స్టిట్యూషన్, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సరస్వతి విద్యాలయాన్ని మనకి పెట్టినట్టుగా సమయ సమాచారం ద్వారా వెల్లడవుతా ఉంది. ఇంకా మాధాపర్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దేవాలయాలు సనత్ రారూర్, మహాదేవ్, బోర్లా మందిర్, స్వామినారాయణ టెంపుల్ ఇట్లా అనేకమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. సోలంకి మైకు ఆలయాలు, శివమందిరం, బార్లా దేవలి దేవలయం ఇట్లా అనేక ఇవి ఉన్నాయి. పద్దెనిమిది వందల ఎనభై తొంభై మిస్టీ వర్గానికి చెందిన మందన్ జిహాని ఇట్లా వీళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళు ఇందులో పాత్ర పోషించినట్టుగా మనకు కనపడుతుంది. సరస్సులకు సంబంధించి ఇక్కడ రెండు, ఈ గ్రామానికి సంబంధించి రెండు సరస్సులు మనకు కనపడతాయి. కరసన్ చెరువు, మేఘోజీ రాజీ సరస్సు ఈ రెండు ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థకు సంబంధించి వ్యవసాయ రంగం ప్రధాన ఆధారంగా ఉన్నది. మొక్కజొన్న, చెరకు, మామిడి ప్రధాన పంటలుగా మనకు కనపడతాయి. వీళ్ళంతా ఈ మాధాపర్ గ్రామానికి సంబంధించిన వాళ్ళంతా అమెరికా, కెనడా, ఇంగ్లాండ్ వెళ్ళారు, అక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళ డబ్బులన్నింటినీ సొంత గ్రామాలకు పంపిస్తారు. ఈ ఎన్ఆర్ఐ డిపాజిట్స్ అంటారు. ఈ ఎన్ఆర్ఐ డిపాజిట్స్ని బేరోమీటర్స్గా పిలుస్తారు. సో ప్రపంచంలోనే అత్యంత ధనవంతులైనటువంటి వీళ్ళుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు మాధాపర్ గ్రామస్తులు. సో వీళ్ళంతా సుమారుగా ముప్పై రెండు వేల జనాభా ఉంటుందని. సో ప్రపంచంలోనే అతిపెద్ద అతి ధనిక అంటే డిపాజిట్లు సుమారుగా ఏడు వేల కోట్లు డిపాజిట్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు అత్యంత ధనవంతులుగా పిలువబడుతూ ఉన్నారు. సో ప్రపంచంలో ఇక్కడ వీళ్ళకి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ప్రపంచానికి సంబంధించి చూసుకున్నప్పుడు సో అన్ని రకాలుగా వీళ్ళు అభివృద్ధి చెందినటువంటి వాళ్ళుగా మనకి గుర్తింపబడతా ఉన్నారు. సో ఆ విధంగా ధనిక గ్రామంగా అంటే వ్యవసాయ రంగాన్ని ఆధారం చేసుకుని జీవిస్తూనే పిల్లల్ని చదివించుకొని ఉపాధి రీత్యా విదేశాలకు వెళ్ళి సంపాదించి సంపాదించిన అక్కడే సెటిల్ కాకుండా ఇక్కడే పంపించడం అనేది చాలా సంతోషదాయకం. సో విదేశాలు చదువుకొని స్వదేశానికి పంపించి ఇక్కడ డిపాజిట్లు చేసి ఇక్కడ వడ్డీలు ఇక్కడే ట్రాన్సాక్షన్ జరగటం, సో అది దేశభక్తిని ప్రత్యక్షంగా చూసినా పరోక్షంగా చూసినా అది దేశభక్తికి పరాకాష్ఠగా కనపడుతూ ఉన్నది. సో అందరూ దేశభక్తులు ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ దేశం పట్ల ప్రేమను ప్రకటిస్తారు. అంతమంది ఆ దేశానికి సంబంధించి సో ఎవరో అంటే రాజవంశాలు వాళ్ళు కాబట్టి ఈ దేశం పట్ల ప్రేమ ఉన్నది. సో అందరు రాజవంశాల వాళ్ళు అంత ప్రేమ ఉన్నదంటే మళ్ళీ ప్రశ్నార్థకమే. సో ఏదేమైనప్పటికీ కూడా ఆ మాధాపర్ గ్రామానికి సంబంధించినటువంటి కచ్ జిల్లాకు సంబంధించినటువంటి భుజ్ తాలూకాకు సంబంధించినటువంటి గుజరాత్ రాష్ట్రంలో మాధాపర్ గ్రామానికి సంబంధించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ధనిక గ్రామాల్లో చూసినప్పుడు మొదటి గ్రామంగా ఉన్నది. ఎందుకంటే ఆ గ్రామంలో ఏడు వేల కోట్ల డిపాజిట్లు, ఎన్ఆర్ఐ డిపాజిట్లు అక్కడ ఉన్నాయి. ఆ డబ్బులన్నీ దేశానికి పంపించి ఇక్కడ డిపాజిట్ చేసి ఇక్కడే టర్న్ టర్న్ ఓవర్ జరగడం అనేది ఆశావాహంగా అనిపిస్తూ ఉన్నది. మిగతా వీళ్ళంతా కూడా మిగతా ఎన్ఆర్ఐలు ఇండియా నుంచి వెళ్ళినటువంటి ఎన్ఆర్ఐలు అందరికీ కూడా ఇది రోల్ మోడల్గా మనకు కనిపిస్తూ ఉన్నది. సో విదేశాల్లో సంపాదించుకొని స్వదేశంలో ఇండస్ట్రీస్, అగ్రికల్చర్ సెక్టార్ని వివిధ రంగాల్లో ఆధునిక వ్యవసాయ పద్ధతులను అనుసరించడం, వివిధ రంగాల్ని డెవలప్మెంట్ చేయడం, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్నారు పెద్దలారా మిత్రులారా.